నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
ఓ, చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. పైగా స్వీట్స్ కూడా పంచుకుంటున్నారు.
ఇవాళ మా పెళ్లి రోజు, స్వీట్స్ తీసుకో.
ఎంత ధైర్యం ఉంటే ఆయన చేతిలో ఉన్న స్వీట్స్ ని నేలపాలు చేస్తా?
ధైర్యం కాదు వదిన, ఎంత బాధ కొట్టాను అని అడగండి. అరే, అసలు ఈ ఇంట్లో ఉన్న ఒక మనిషి అరెస్ట్ అయ్యారని మీకు కొంచెమైనా బాధుందా?
మాకు బాధ లేదని నీకు చెప్పావా?
ఏంటి, బాధపడే వాళ్ళు ఇలా పెళ్లిళ్ళు చేపిస్తూ పెళ్లి రోజు సంబరాలు చేసుకుంటూ ఉంటారా? తమ్ముణ్ణి ఎలా బయటికి తీసుకుని రావాలి, ఎవరితో మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటారా?
మేము సంబరాలు జరుపుకోవడం లేదు నిషి, సంతోషాన్ని పంచుకుంటున్నాం.
పక్కన వాళ్ళని బాధ పెడుతూ సంతోషాన్ని పొందుతాము అంటే ఎలా అక్క?
అంటే వీళ్ళ ఉద్దేశం మీరు సంబరాలు జరుపుకోకూడదు, సంతోషంగా ఉండకూడదని కాదు వదినా. వీటి మధ్యలో యువరాజ్ సంగతి ఎక్కడ మర్చిపోతారో అని భయం వదినా.
నా తమ్ముడు వస్తువు కాదు మర్చిపోవడానికి. అయినా వాడు అక్కడ ఇబ్బంది పడుతున్నాడని నాకు తెలుసు. వాణ్ణి బయటికి తీసుకుని రావడానికి ఏం చేయాలో అన్నీ చేస్తున్నాను. నా సంతోషాన్ని పంచుకోకపోయినా పర్లేదు, ఇలా సూటిపోటి మాటలతో నా మనసు విరిచేయకండి.
పెళ్లి రోజంట పెళ్లి రోజు.
సిస్టర్
పదండి.
కీర్తి పాపకి ఏమైంది? ఎందుకు ఇక్కడ డల్ గా కూర్చుంది? ఇవాళ మమ్మీ డాడీ మ్యారేజ్ యానివర్సరీనా? అవును కదా, ఇవాళ అన్నయ్య వదిన మ్యారేజ్ యానివర్సరీ. ఈ గొడవల్లో పడి అసలు దాని గురించే మర్చిపోయాం.
అర్జెంటుగా ఇద్దరి దగ్గరికి వెళ్ళి విష్ చేసి కేక్ కట్ చేయిద్దాం.
అవును సరే. మమ్మీ డాడీల స్పెషల్ డేని ఎందుకు సెలబ్రేట్ చేయడం వద్దు అంటున్నావు? ఏమైంది నాన్న? మమ్మీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయిందా?
ఇంట్లో అందరి సంతోషం గురించి ఆలోచించే అక్క తను సంతోషంగా ఉండే టైంకి ఏదో ఒకటి జరుగుతుంది దాత్రి.
చాలా ఇయర్స్ తర్వాత ఇద్దరూ కలిసి యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆ ఆనందం సెకండ్ కూడా లేకుండా చేసింది నిషి.
ఇప్పుడు ఎలా దాత్రి? మన సంతోషం కోసం మన పెళ్లి చేస్తుంది అక్క. అలాంటిది అక్క కోసం ఏమీ చేయలేమా?
ఎందుకు చేయలేం? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు వచ్చినా రాకున్నా ఇవాళ ఈ ఇంట్లో అన్నయ్య వదిన పెళ్లి వేడుకలు జరుగుతాయి. వద్దు, మళ్ళీ నిషి అత్తయ్య మమ్మీతో గొడవపడి మమ్మీని బాధ పెడుతుంది. అబ్బా, ఏ గొడవ జరగకుండా మమ్మీ డాడీల యానివర్సరీ జరిపించే పూచి నాది, సరేనా? సరే పదండి, చేయాల్సిన ఏర్పాట్లు చాలా ఉన్నాయి. రా పద.
25 ఏళ్లుగా నేను కట్టుకున్న సామ్రాజ్యంలో రాజులా బతుకుతున్న నన్ను ఒక ఆడదొచ్చి ఓడించింది. నా పేరు వింటేనే నా ఫైల్ వదిలేసి పారిపోయే పోలీసుల్ని చూశా. నాకెదురు తిరిగి చచ్చిన పోలీసుల్ని చూశా. నాకు భయపడి డ్యూటీని నా దగ్గర తాకట్టు పెట్టిన పోలీసుల్ని చూశా. కానీ ఫస్ట్ టైం నాకెదురు తిరిగి నా మీద గెలిచిన పోలీసుని చూశాను దేవా.
అది నాకు అస్సలు నచ్చడం లేదు. పొలిటీషియన్స్, పోలీసులు అందరూ నా ముందు తల దించి మాట్లాడితే ఆ జేడి నన్ను మోకాళ్ల మీద కూర్చోబెట్టి ఇక్కడ ఇక్కడ గన్ను పెట్టి నన్ను చంపుతానని బెదిరించింది దేవా. చావుకే చావుని పరిచయం చేస్తాంది.
ముసుగుతే
నా మొహం చూసిన జేడి బ్రతకూడదు, చంపేయాలి, చంపేస్తా. మీననంటే ఏంటో అందరికీ గుర్తు చేసేలాగా చంపుతా.
20 ఏళ్ల క్రితం ఇన్స్పెక్టర్ కావ్యని ఎందుకు చంపావు? ఆ తప్పే ఇవాళ నిన్ను నా ముందిలా మోకాల మీద కూర్చోబెట్టింది.
ఆ ఇన్స్పెక్టర్ కావ్యకి జేడీకి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోవాలి దేవా. ఆ ఫైల్ అసలు ఎక్కడ ఉందో, ఎవరు తీశారో మనం కనుక్కోవాలి.
బాయ్, యువరాజ్ గురించి మనం ఏదో ఒకటి ఆలోచించాలి బాయ్. లేదంటే యువరాజ్ వాళ్ళకి నిజాలు చెప్పే అవకాశం ఉంది. మీరే ఏదో ఒక ప్లాన్ చెప్పండి బాయ్.
ఈ వెనక నుంచి పొడవడాలు, దొంగదారిలో వెళ్లడాలు చాలు దేవా. మీనన్ స్టైల్ని జేడీకి పరిచయం చేయాల్సిన టైం వచ్చింది. పరిచయం చేస్తా. ఆ జేడీ చూస్తుండగానే యువరాజ్ని తీసుకెళ్లిపోతా. జేడీ, నిన్ను మాత్రం వదలను, మాత్రం వదలను, మాత్రం వదలను.
ఎక్కడికి జగదాత్రి?
ఒక నిమిషం ఉండండి వదినా.
1, 2, 3, happy anniversary.
1 2 3. Happy anniversary, happy anniversary.
మీరు మా కోసం అంత కష్టపడి అందరితో మాటలు పడుతూ కూడా మా పెళ్లి చేయాలని చూస్తున్నారు. కానీ మేము ఈ హడావిడిలో పడి మీ పెళ్లి రోజుని కూడా మర్చిపోయాం.
అందుకే చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాం.
మా గురించి ఆలోచించి ఇంత కష్టపడుతున్నందుకు చాలా thanks Jagadhatri. కానీ ఇప్పుడు ఇవేమీ వద్దు, ఇంట్లో పరిస్థితులు బాలేవు.
ఇందాక కింద జరిగిందంతా తెలుసుదినా. మీరు నిషి మాటల్ని పట్టించుకోకండి. బాధని ఎక్కడ ఎవరి మీద చూపించాలో తెలియక అలా మాట్లాడుతుంది.
తన అన్నదని కాదు జగదాత్రి, యువరాజ్ లేకుండా ఇవన్నీ చేస్తుంటే నాకే ఏదోలా ఉంది.
మీకు చెప్పేంత దాన్ని కాదుదినా, కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. వాటికి తగ్గట్టే మనం కూడా మారుతూ ఉండాలి, ముందుకు వెళ్తూ ఉండాలి. కానీ ఇలా సమస్యలు తీరిపోయేదాకా అక్కడే నిలబడి ఎదురు చూస్తామంటే ఎలా వదినా? సమాధానం లేని ప్రశ్న, ఎప్పటికీ తీరని సమస్య ఉండదు వదినా.
స్థాయికి తగ్గట్టు మేం మీ పెళ్లి రోజుని జరిపిద్దాం అనుకుంటున్నాం. ప్లీజ్ అక్క, కాదనకండి.
అంత ప్రేమగా సంబరాలు చేసుకుందాం అని అంటుంటే అంతగా ఎందుకు ఆలోచిస్తా ఉండవమ్మి? సరే అని చెప్పి సంతోషంగా ఉండండి.
అవునుదినా, మీరు హ్యాపీగా మీ పెళ్లి రోజు వేడుకల్ని ఘనంగా జరిపించుకోండి. అరెస్ట్ అయింది మా ఆయన, కష్టం వచ్చింది మాకు కదా. మీరంతా హ్యాపీగా ఉండండి.
సంబరాల్లో జనాలు తక్కువై ఉండారు అనుకుంటే చెప్పమ్మి, మేం కూడా వచ్చి నిలబడి చప్పట్లు కొడతాం.
అత్తయ్య గారు, ఇందులో వదిన తప్పేం లేదు. వదిన వాళ్ళు కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నారు కదా, అందరితో సరదాగా పెళ్లి రోజును జరుపుకుంటే బాగుంటుందని మేమే ఈ ఏర్పాట్లన్నీ చేశాం.
చాలే ఊరుకో అమ్మి, సరదా అంట సరదా. సరదాగా ఉండే పరిస్థితుల్లో ఉండామా మేము? సంతోషంగా ఉండాల్సిన సమయమా ఇది? అక్కడ జైల్లో నా కొడుకు ఎట్టా ఉండాడో ఏమో, వాళ్ళు నా కొడుకుని ఏం చేస్తున్నారో ఏమోనని అల్లాడిపోతా ఉంటే మీకు సరదాలు కావాల్సి వచ్చిందో సరదాలు.
కష్టం దగ్గరే ఆగిపోతే మనిషి బతుకులో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు అత్తయ్య గారు. ఎందుకంటే మనిషి ప్రతి అడుగులో కష్టాలే ఉంటాయి. కష్టం దగ్గరే కూర్చుని మా బతుకులో సంతోషాలు లేవు అంటే ఎలా? వాటిని దాటుకుంటూ వెళ్తేనే కదా మనం సంతోషాల్ని చేరుకునేది.
అయినా యువరాజ్ని బయటికి తీసుకుని రావడానికి అక్క చేయాల్సినవన్నీ చేస్తుంది. యువరాజ్ ఏ తప్పు చేయకుంటే యువరాజ్ బయటికి వచ్చేస్తాడు పిన్ని.
చూడమ్మ కౌశికి, నువ్వు వీళ్ళ మాటలేమీ పట్టించుకోకు. అందరి సంతోషాల గురించి ఆలోచించే నీ సంతోషం గురించి ఆలోచించేంత ఓపిక ఇక్కడ ఎవరికీ లేదు. యువరాజ్ని బయటికి తీసుకురాలేకపోతున్నామే అని నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. ఈ కాసేపైనా ఉన్న కష్టాలన్నీ మర్చిపోయి నువ్వు సంతోషంగా ఉండు.
అది కాదు పెద్దనాన్న.
ఇంకేం మాట్లాడకండి. కౌశికి సురేష్ల పెళ్లి రోజు జరుగుతోంది. సంతోషాన్ని పంచుకోవాలనుకుంటే ఉండండి, చూసి తట్టుకోలేమనుకుంటే లోపలికి వెళ్ళండి. అమ్మా జగదాత్రి, మీరు ఏర్పాట్లు కానివ్వండి.
సరే మావి గారు.
నేను ఏడుస్తూ ఉంటే అందరూ సంబరాలు జరుపుకుంటారా? ఇవాళ ఎవరు ఎంత గెంజుకున్నా ఎంత ప్రయత్నించినా ఈ పెళ్లి రోజుని జరగనివ్వను.
హలో నిషి, ఇప్పుడే ఊరు నుంచి వచ్చాను. యువరాజ్ విషయం తెలిసింది. ఎలా ఉన్నావు?
నా సంగతి నేను ఏదో ఒకటి చేసుకుంటాను. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు కొంచెమైనా ఐడియా ఉందా?
సురేషు ఆ ఇంట్లో ఉండడం గురించే కదా. నేను ఊర్లో లేక సరిగ్గా కాన్సంట్రేట్ చేయలేకపోయాను నిషి. ఇప్పుడు నేను వచ్చేసాను కదా, సురేష్ని నా వైపుకి ఎలా తిప్పుకుంటానో చూడు.
నీ వైపుకి తిప్పుకుంటావా? అసలు నువ్వు ఎవరో కూడా అన్నయ్యకి గుర్తులేదు. నేనింకా అసలు విషయమే చెప్పలేదు, అప్పుడే షాక్ అవుతున్నావా? ఇక్కడ అన్నయ్య వదిన పెళ్లి రోజు జరుపుకుంటున్నారు, ప్రేమని పంచుకుంటున్నారు.
ఏంటి నిషి నువ్వు చెప్పేది నిజమా? సురేష్ పెళ్లి రోజు జరుపుకుంటున్నాడా?
వాళ్ళిద్దరి సంతోషాలు సంబరాలు అవి నేను చూడలేకపోతున్నాను. నువ్వు సురేష్ అన్నయ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, వదిన మీద నిజంగా గెలవాలనుకున్నా, నువ్వు వెంటనే ఏదో ఒకటి చేసి ఇప్పుడు జరగబోతున్న ఈ పెళ్లి రోజుని ఆపాలి.
కౌశికి మీద గెలవడానికి చాలా సంవత్సరాల నుండి ప్రయత్నిస్తున్నాను నిషి. సురేష్ రూపంలో సువర్ణ అవకాశం వచ్చింది, దాన్నెలా వదులుకుంటాను?
వాళ్ళిద్దరినీ నువ్వు వేరు చేస్తానని మాటిచ్చావు. జరిగేవి చూస్తుంటే నాకెందుకో నువ్వే వాళ్ళని ఒకటి చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో అనిపిస్తోంది. ఈ పెళ్లి రోజు ఆపటానికి నాకు చేతనైనంత చేశాను, కానీ ఇప్పుడు నా చేతుల్లో కూడా ఏమీ లేదు. మాటే మాట్లాడతావో మంత్రమే వేస్తావో నాకు తెలీదు. అన్నయ్య ఇక్కడ యాన్యువల్ ఉండకూడదు.
సరే, నేను చూసుకుంటాను.
అన్నయ్యని ఇంట్లో నుంచి నీ దగ్గరికి వచ్చేలా నువ్వు చేయి. ఇక్కడ పెట్టాల్సిన నిప్పు నేను పెడతాను. ఈ ఒక్క దెబ్బతో ఇద్దరి మధ్య మొలకెత్తిన ప్రేమ కాలి బూడిదైపోవాలి.
సరే నిషి, ఇప్పుడే నేను సురేష్తో మాట్లాడతాను. అనుకుంటూనే ఉన్నాను, కలిసి ఉండడానికి ఒప్పుకుంటే కలిసిపోతారు అని. కౌశికికున్న కోపానికి 2 రోజుల్లో సురేష్ వెనక్కి వచ్చేస్తాడు అనుకుంటే పర్మనెంట్గా అక్కడే ఉండిపోయి నా పగ తీర్చుకునే అవకాశం లేకుండా చేస్తాడనుకోలేదు.
దీంతో ఆడుకో.
హలో దివ్యాంక గారు, ఎలా ఉన్నారు?
సురేష్, నేను నీకు ఒక లొకేషన్ పంపుతున్నాను, అర్జెంటుగా ఇక్కడికి రా.
దివ్యాంక గారు, ఏమైంది? ఎందుకలా కంగారుగా మాట్లాడుతున్నారు?
ఫోన్లో చెప్పలేను, నువ్వు అర్జెంటుగా లొకేషన్కి బయలుదేరు సురేష్.
అంటే మేడం, నేను కొంచెం పర్సనల్ పనిలో ఉన్నాను, ఒక గంటకి రావచ్చా?
ఒక్క నిమిషం ఆగినా కూడా చాలా నష్టం జరిగిపోతుంది సురేష్. ప్లీజ్ సురేష్, అర్జెంటుగా రా. హలో సురేష్, ఉన్నావా? మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, ప్లీజ్ తొందరగా రా, ఆలస్యం చేసే టైం కూడా లేదు.
సరే దివ్యాంక గారు, వస్తున్నా. నాకు వర్క్ ఉండి బయటికి వెళ్ళానని వెంటనే వచ్చేస్తానని అమ్మకి చెప్పు, సరేనా?
బాయ్ అన్నయ్య.
మన ఫస్ట్ యానివర్సరీ ఎక్కడ సెలబ్రేట్ చేసుకుందాం?
ఇంకా పెళ్ళే కాలేదు, అప్పుడే సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుతున్నావా?
ఏం చేద్దాం, నా మైండ్లో నీతో నాకు ఎప్పుడో పెళ్ళయిందని ఫిక్స్ అయిపోయాను. చెప్పు, ఎక్కడ సెలబ్రేట్ చేసుకుందాం?
వదినా, అన్నయ్య, మావయ్య గారు రండి. డాడీ వర్క్ ఉందని బయటికి వెళ్ళారా? వెంటనే వచ్చేస్తానని నీతో చెప్పమని చెప్పారా?
అరే, కేక్ కటింగ్ ఉందని తెలుసు కూడా సురేష్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినట్టు?
వదినతో కలిసి కేక్ కట్ చేయాల్సి వస్తుందని వెళ్ళిపోయి ఉంటారు.
ఇప్పుడు ఇష్టం లేకే మా బ్రదర్ వెళ్ళిపోయాడంటావా సిస్టర్?
ఇష్టం లేకపోయిండాడో లేక ఆ అమ్మి దివ్యాంకని కలిసేదానికి పోయిండాడో మనకేం తెలుసు?
పిన్ని, నేను మర్చిపోయిన మా పెళ్లి రోజుని గుర్తుపెట్టుకుని మరి నాతో ప్రేమని పంచుకోవాలని చూసిన మనిషి ఆ దివ్యాంకను కలవడానికి ఎందుకు వెళ్తారు?
జగదాత్రి వాళ్ళు మీ పెళ్లి రోజు వేడుకలు చేస్తున్నారని తెలిసి కేక్ కట్ చేస్తారని తెలుసు, ఎందుకు వెళ్ళిపోయారక్క?
పనుండి వెళ్ళుండొచ్చు కదా. వదిన, ఒకసారి ఫోన్ చేయండి, ఎక్కడికి వెళ్లారు, ఎందుకు వెళ్లారో తెలుస్తుంది.
ఏంటి వదిన, ఫోన్ లిఫ్ట్ చేయలేదా? దివ్యాంక బిజినెస్ ట్రిప్ నుంచి మధ్యాహ్నమే ఊళ్ళోకి వచ్చిందని తెలిసింది. మేబీ దివ్యాంకని కలవటానికే వాళ్ళింటి దగ్గరికి వెళ్లారేమో.
నువ్వు నిషికా మాటలు నమ్మకక్క. బావ నిన్ను పక్కన పెట్టి ఆ దివ్యాంక దగ్గరికి ఎప్పటికీ వెళ్ళిపోడు. బావ మనసులో ఉంది నువ్వే అక్క.
ఏందబ్బి, మేమేదో వాళ్ళిద్దరిని విడగొట్టడానికి చూస్తున్నట్టుగా మాట్లాడుతా ఉండావు. ఉన్నదే కదా చెప్పుండాము.
కావాలంటే వెళ్ళి చూడండి వదినా, ఇద్దరూ కలిసి చెట్టా పట్టాలేసుకుని ఏ రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు.
వదిన.
అక్క.
దేవుడా, పిన్ని నిషిక వాళ్ళు చెప్పింది నిజం కాకుండా చెయ్యి.
వదిన, మీ ప్రేమ గురించి తెలియని ఏ ఒక్కరికి మీ బంధం గురించి మాట్లాడే అధికారం లేదు. మీ ప్రేమ మీద, అన్నయ్య మీద నమ్మకం పెట్టుకోండి. వదిన, వదిన, కేదార్, కార్తీ, మేం కూడా వస్తాం వదిన.
ఏమైంది మేడం, ఎందుకంత కంగారుగా ఫోన్ చేశారు? ఏమైనా ప్రాబ్లమా?
పైకి ఎమోషన్స్ లేనట్టు కనిపిస్తావు కానీ నేనంటే నీకు మాటల్లో చెప్పలేనంత ఇష్టం సురేష్.
దివ్యాంక గారు, ముందు ఏమైందో చెప్పండి. ఎందుకంత కంగారుగా ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పారు?
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office లో.